హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వీడియో గులాబ్ జామ్. ఎటువంటి గులాబ్ జామ్ పిండి లేకుండా బ్రెడ్తో చేసే గులాబ్ జామ్. ఈ గులాబ్ జామ్ చాలా స్మూత్గాను టేస్టీగాను ఉంటుంది. ఈ గులాబ్ జామ్ కోసం ముందుగా ఒక దలసరి గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు పంచదార పోసుకుని ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టుకుని లైట్ జిగురు పాకం వచ్చే విధంగా మరిగించుకోవాలి. చూడండి, పాకం ఎలా మన చేతికి ఎలా అంటుకుంటుందో జిగురుగా లైట్గా అంతే సరిపోతుంది. తర్వాత ఆ గిన్నెని పొయ్యి కట్టేసి దింపేసి వేరే చిన్న గిన్నెలోకి పోసుకోవాలి. ఇప్పుడు గులాబ్ జామ్ కోసం మనం బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని చుట్టూ ఉన్న అంచులు రిమూవ్ చేసేయాలి. అలా అంచులు రిమూవ్ చేసిన బ్రెడ్ స్లైసెస్ని మనం ఒక బౌల్లో తీసుకుని మెత్తగా పొడుములో చిదుపుకోవాలి. తర్వాత అందులోకి కొద్దిగా పాలు పోసుకుని పూరీ ముద్దలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన ముద్దని బాగా మదాయించుకుని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న బౌల్స్గా చుట్టుకుని ఒక పలువులోకి తీసుకోవాలి. తర్వాత మనం పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని లైట్ గోరువెచ్చగా వేడెక్కనివ్వాలి. అలా లైట్గా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క ఉండ చొప్పున మనం ఆ ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం మనం చేసుకున్న బౌల్స్ అన్నీ కూడా ఆయిల్లో వేసుకుని బాగా చిన్న మంట మీదే వేపుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం జారాతో తీసుకుని ఆయిల్ వాడనిచ్చి మొత్తం ఆయిల్ వాడిపోయిన తర్వాత ఈ ఉండలు తీసుకెళ్ళి పాకంలో వేసుకోవాలి. ఈ విధంగా పాకంలో వేసిన తర్వాత పాకంలో మునిగే విధంగా మనం ఏదైనా స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత మనం ఒక ప్లేట్ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడే పాకంలో గులాబ్ జామ్ బాగా నానుతుంది. చూశారు కదండి గులాబ్ జామ్ ఎలా నున్నగా అందంగా ఉన్నాయో. అంతేనండి, నోరూరే గులాబ్ జామ్ రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Please support for my channel. ఇప్పటి వరకు నా వీడియో చేసినందుకు thank you very much అండి.